నమస్కారం సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం శ్రీ లక్ష్మి హై స్కూల్ స్నాప్హుడ్ కార్నివల్ సంబరాలు కర్నూలు జిల్లాలో శ్రీ లక్ష్మి హై స్కూల్ ఇంగ్లీష్ మీడియం ప్రారంభోత్సవంలో స్నాప్హుడ్ కార్నివల్ సంబరాలు ముఖ్య అతిథిగా కర్నూలు జిల్లా ఎంపీ పంచలింగాల నాగరాజు వారిని ఆహ్వానిస్తూ బాణ సంచాలు కాలిస్తూ మేళ తాళాలతో ఊరేగింపుగా స్కూల్ యాజమాన్యం స్వాగతం పలికారు కర్నూలు జిల్లా ఎంపీ పంచలింగాల నాగరాజు ఇంగ్లీష్ మీడియం ప్రారంభోత్సవంలో కార్నివల్ కార్నివల్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఇందులో భాగంగా స్కూల్ హెడ్ మాస్టర్ దీక్షిత్ వారి అమ్మ మాట్లాడుతూ స్కూల్ సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ విద్యార్థులు రకరకాల నాణ్యమైన వంటకాలు విద్యార్థులు తయారు చేశారు

ಸಮಸನ್ ಪಾನಿಪುರಿ <uğre neighbors transparency> <laughs> తిరటి నమస్కారం అవందలండి నమస్కారం అలా ఇది తీది జోడాలి నా ఒక టేస్ అయిందండి 1 కప్ 1 కప్ 1 కప్ తీది ఆ సోనుయ్య మా సార్ కి సమోసా 110 రూపాయలు పూని సార్ కట్ చేసి సజెస్ కొన్న అపస్ టిప్ టిప్ ఇస్తానండి సరే అలా టేస్ అయింది నా తీ लिया సార్ హా స్కూల్ ఐఎమ్ డైరెక్టర్ ఆఫ్ శ్రీ లక్ష్మి స్కూల్స్ మై నేమ్ ఇస్ దీక్షిత్ టు హ్ కండక్టెడ్ ఫుడ్ కార్నివల్ ఇన్ అవర్ స్కూల్ ఆనరబుల్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ శ్రీ నాగరాజ్ గారు విజిటెడ్ దిస్ ఫుడ్ కార్నివల్ అండ్ ఇనాగ్రేటెడ్ ద ఫుడ్ కార్నివల్ బేసికలీ The main aim of doing this food carnival is to develop two things in the children. One is self sufficiency, and second is uh, business uh, ideas. So, basically, self sufficiency means uh, the human being uh, from childhood to adult age, uh, everyone will help us to do some things. But afterwards, we have to do our own things. So, to develop these kind of things in the children, we have uh, created this food carnival. This self sufficiency aims to enhance the participation of the students and also their business skills. They have to go to the market, they have to purchase the things, they have to cook the food, and they have to get it here in the food carnival and they have to sell it. So, the self sufficiency phase helps us. What is the hard work of our parents in providing us food, and what is the hard work of the farmers to produce the uh, basic grains? So, only because of farmers. Our parents, we are surviving in this world. We have to remember that. Next, coming to the business space, children will go outside, they'll purchase things for some price, they will get it to their homes, they will cook it and they will exhibit here and they will sell these things. Based upon this uh, experience, children will get to know how much are the input costs for the cooking and how much uh, revenue they generated from the sale of the food they have cooked. So, at the end of the day, they are going to uh, get the idea of what is the cost we put and what is the outcome uh, we got. So, based on this difference, whether they will get profits or losses, they will get to know. So, this helps in the future uh, for the children, not only this uh, food business, any business, any business runs on financial flows, how much you are putting and how much you are getting in return. To develop all these things, అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ పార్లమెంట్ సభ్యులైనటువంటి నాగరాజు గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు మరియు చిన్నారుల్లో కేవలం విద్య పాఠాలకే పరిమితం కాకుండా క్లాస్ రూమ్కే పరిమితం కాకుండా త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో స్టూడెంట్స్లో ఉన్నటువంటి కళలను వాళ్ళ యొక్క నైపుణ్యాలను వెలికి తీయడం కోసము ఈ యొక్క కార్యక్రమాలను సర్వేపల్లి మరియు శ్రీలక్ష్మి స్కూల్స్ ఘనంగా నిర్వహించడం జరిగింది ఇంతే కాకుండా విద్యార్థుల్లో ఐకమత్యాన్ని మరియు తల్లిదండ్రులకు సహాయపడే విధంగా రోజు అమ్మ ఎంత కష్టపడుతుంది మనకు వండి పెట్టడంలో అనేటువంటి ఆ యొక్క శ్రమను గుర్తించి పిల్లలు తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తించి వాళ్ళ శ్రమకు తగిన ఫలితాన్ని ఇవ్వడం కోసం తర్వాత ఈ అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం అన్నం వేస్ట్ చేయకుండా ఎంతోమంది అన్నం లేక అలమటిస్తున్నారు మరి అటువంటి అన్నం యొక్క విలువలు తెలియజేయడం కోసం ఫుడ్ వేస్ట్ చేయకుండా దాన్ని సక్రమంగా ఎలా వినియోగించాలో తెలియజేయడం కోసమే ఇటువంటి కార్యక్రమాలని మేము చేస్తూ విద్యార్థుల్లో ఉత్తేజాన్ని ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని కలిగించడానికే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని చెప్పడానికి ఎంతైనా సంతోషిస్తున్నాం